ఎంతైనా తల్లి మనసు తల్లి మనసేనుల్లా. తిన్నా తినకున్నా పిల్లలకు కడుపు నిండా పెడుతుంది, కంటికి రెప్ప లెక్క సాదుకుంటది. పిల్లలని ఎవలన్నా ఒక్క మాట అన్నా అస్సలు ఊకోదు. ఒకవేళ ఏదన్నా తప్పు చేసినా ఏ మా ఓనికేం తెలియదు, ఉత్తగానే బట్టగాల్చి మీదేస్తుండ్రని కొడుకును ఎన్కేసుకొస్తుంది. మనుషులకేనా మాకు సుతా పాయిరం ఉంటుంది, పిల్లల కోసం మేం సుతా ఎంత దూరమైనా పోతామని ఎరక చెప్తుంటే ఈ జీవాలు కూడా. ఆసొంటి ముచ్చట్నే ఇది.
అబ్బెర కొడుకో చిరుతపులిరా అని టురుకొచ్చింది కుక్క. అదటు పోతుంటే ఇదో కుక్కను ఎత్తుకొని అవతల పడుతుంది. కానీ తల్లి కుక్క ఆగలే, నా బిడ్డనే ఎత్తుకపోతావా అని వెనకెమటే పడ్డది. గుజరాత్లా ఓ కూర్ల గోడ పక్క నుంచి నాసు పెట్టి కుక్క పిల్లని ఎత్తుకపోతుంటే గీ తీర్ల తన్లాడింది తల్లి. బిడ్డను కాపాడుకుంటానికి కుక్క చూపించిన ధైర్యాన్ని సోషల్ మీడియాలో చూసినోళ్ళంతా తారీఫ్ చేస్తున్నారబ్బా. మనుషులైనా జీవరాశి అయినా తల్లి ప్రేమంటే అంతే మరి. పిల్లల తెరివొస్తే ఎదురుగా ఎవ్వలున్నా తగ్గేదేలే, తెగించి కొట్లాడుడే మళ్ళా.